నమస్కారం అందరికీ, మన ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం ఒక ఆసక్తికరమైన, లోతైన అంశం గురించి మాట్లాడబోతున్నాం. హిందూ మతం ఎలా ఏర్పడింది? సృష్టి ప్రారంభం నుండి ఈ గొప్ప సనాతన ధర్మం ఎలా రూపొందిందో మన పురాతన గ్రంథాలు, వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు, మహాభారతం, రామాయణం ఏమి చెబుతాయో చూద్దాం. అంతేకాదు, శాస్త్రీయ దృక్కోణంలో పురావస్తు ఆధారాలతో ఈ మతం ఎలా ఆవిర్భవించిందో కూడా విశ్లేషిద్దాం. ఈ ప్రయాణంలో మనం చరిత్ర, ఆధ్యాత్మికత, శాస్త్రం మూడింటినీ కలిపి చూస్తాం. సిద్ధంగా ఉన్నారా? మొదలెడదాం. సృష్టి ప్రారంభం, వేదాల దృష్టి. మొదటగా హిందూ గ్రంథాల ప్రకారం సృష్టి ఎలా మొదలైందో చూద్దాం. ఋగ్వేదం అతి పురాతన గ్రంథం, దాదాపు క్రీస్తు శకం ముందు పదిహేను వందలు నుండి పన్నెండు వందలు సంవత్సరాల నాటిది. దీనిలోని నాసదీయ సూక్తం సృష్టి గురించి అద్భుతంగా చెబుతుంది. ఆరంభంలో ఉనికి లేదు, అనునికి లేదు. చీకటి ఉంది, శూన్యం ఉంది. ఒక శక్తి, ఒక తత్వం మాత్రమే ఉండి ఉండవచ్చు. ఈ శక్తిని తత్ అని పిలిచారు. ఇది ఒక దైవిక ఇచ్ఛతో విశ్వాన్ని సృష్టించిందని వేదం సూచిస్తుంది. అంటే హిందూ మతం సృష్టిని ఒక రహస్యంగా, తాత్వికంగా చూస్తుంది. ఇదే సమయంలో ఋగ్వేదం ఇంద్రుడు, అగ్ని, వరుణుడు వంటి దేవతల ఆరాధనను, యజ్ఞాలను పరిచయం చేసింది. ఇది హిందూ మతం యొక్క మొట్టమొదటి రూపం, వైదిక ధర్మం. ఉపనిషత్తులు, ఆధ్యాత్మిక పునాది. క్రీస్తు శకం ముందు ఎనిమిది వందలు నుండి నాలుగు వందలు సంవత్సరాల మధ్య రచించబడిన ఉపనిషత్తులు హిందూ మతానికి తాత్విక లోతును ఇచ్చాయి. ఛాందోగ్య ఉపనిషత్తులో ఇలా ఉంది: ఆరంభంలో ఒక్క సత్ ఉనికి మాత్రమే ఉంది. అది బహురూపంగా మారాలని సంకల్పించింది. ఇక్కడ బ్రహ్మన్ అనే సర్వాంతర్యామి శక్తి నుండి విశ్వం ఉద్భవించినట్లు చెబుతారు. అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మన్ని అనే భావన ఇక్కడ నుండి వచ్చింది. ఆత్మ, విశ్వం ఒకటేనని, కర్మ, పునర్జన్మ, మోక్ష సిద్ధాంతాలు ఈ గ్రంథాల ద్వారా హిందూ మతంలో చేరాయి. ఇది వైదిక యజ్ఞాల నుండి ఆధ్యాత్మిక జ్ఞానం వైపు ఒక పెద్ద మలుపు. పురాణాలు, సృష్టి కథలు మరియు దేవతలు కొనసాగింపు. ఇక పురాణాలు క్రీస్తు శకం మూడు వందలు నుండి వెయ్యి సంవత్సరాల మధ్య రచించబడ్డాయి. సృష్టి గురించి రంగురంగుల కథలను ఇచ్చాయి. విష్ణు పురాణంలో విష్ణువు ఆదిశేషుపై శయనిస్తూ నాభి నుండి కమలంలో బ్రహ్మను సృష్టిస్తాడు. బ్రహ్మ ఆకాశం, భూమి, జీవరాశులను రూపొందిస్తాడు. శివ పురాణంలో శివుడు లింగ రూపంలో సృష్టి, లయశక్తిగా కనిపిస్తాడు. మత్స్య పురాణంలో ప్రళయం తర్వాత విష్ణువు మత్స్యావతారంలో వేదాలను రక్షిస్తాడు, కొత్త సృష్టిని ప్రారంభిస్తాడు. ఈ కథలు త్రిమూర్తులను బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు రక్షకుడు, శివుడు నాశనకర్త పరిచయం చేశాయి.
ఈ దశలో హిందూ మతం భక్తి మార్గంగా, ఆలయ సంస్కృతిగా విస్తరించింది. పురాణాలు సామాన్యులకు ధర్మాన్ని అర్థమయ్యేలా చేసి, దేవతల ఆరాధనను ప్రజల్లోకి తీసుకెళ్లాయి. మహాభారతం మరియు రామాయణం ధర్మం బోధన. మహాభారతం, రామాయణం హిందూ మతానికి ఇతిహాస రూపాన్ని ఇచ్చాయి. మహాభారతంలో భగవద్గీతలో కృష్ణుడు చెబుతాడు, నేను విశ్వరూపాన్ని, సమస్త సృష్టికి మూలాన్ని. ఇది ధర్మం, కర్మ, మోక్ష మార్గాలను చూపించింది. రామాయణంలో రాముడు ధర్మం, భక్తి ఆదర్శంగా నిలిచాడు. ఈ ఇతిహాసాలు హిందూ జీవన విధానంలో ధర్మం, నీతి, సమాజ వ్యవస్థను బలపరిచాయి. రాముడు, కృష్ణుడు విష్ణు అవతారాలుగా భక్తి ఉద్యమానికి పునాది వేశారు. ఈ గ్రంథాలు హిందూ మతాన్ని ఒక కథారూపంలో ప్రజలకు అందించాయి. శాస్త్రీయ దృక్కోణం, సృష్టి మరియు హిందూ మత ఆవిర్భావం. ఇప్పుడు శాస్త్రం ఏమి చెబుతుందో చూద్దాం. బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం ప్రకారం విశ్వం పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ సంవత్సరాల క్రితం ఒక చిన్న బిందువు నుండి విస్తరించింది. హిందూ గ్రంథాల్లో ఒక కల్పం, బ్రహ్మ ఒక దినం, నాలుగు పాయింట్ మూడు రెండు బిలియన్ సంవత్సరాలని చెబుతాయి. ఇది భూమి వయస్సు నాలుగు పాయింట్ ఐదు నాలుగు బిలియన్ సంవత్సరాలు తో సమానంగా ఉంది. డార్విన్ పరిణామ సిద్ధాంతం ప్రకారం మానవుడు ఆఫ్రికా నుండి సుమారు రెండు లక్షల సంవత్సరాల క్రితం వికసించాడు. ఆసక్తికరంగా విష్ణు దశావతారాలు మత్స్య, జలజీవి, కూర్మ, ఉభయచరం, వరాహ, స్థలజీవి పరిణామ దశలను పోలి ఉంటాయని కొందరు శాస్త్రవేత్తలు, పండితులు అంటారు. ఇది హిందూ గ్రంథాలు, శాస్త్రం మధ్య ఒక సమన్వయాన్ని సూచిస్తుంది. హిందూ మతం సమయాన్ని చక్రీయంగా చూస్తే, శాస్త్రం రేఖీయంగా చూస్తుంది, కానీ రెండూ విశ్వ రహస్యాన్ని వివరించే ప్రయత్నంలో ఉన్నాయి. పురావస్తు ఆధారాలు, హిందూ మత మూలాలు. పురావస్తు శాస్త్రం ప్రకారం సింధులోయ నాగరికత క్రీస్తు శకం ముందు మూడు మూడు సున్నా సున్నా ఒకటి మూడు సున్నా సున్నా సంవత్సరాల మధ్య హిందూ మతానికి మూలాలను ఇచ్చింది. హరప్ప, మొహెంజోదారోలో శివలింగం లాంటి వస్తువులు, పశుపతి ముద్ర, శివుడు లాంటి యోగి దొరికాయి. ఇవి శైవ సంప్రదాయానికి సంకేతం. ఈ నాగరికతలో ప్రకృతి ఆరాధన, నదులు, చెట్లు కూడా ఉంది. ఇది తర్వాత వైదిక ఆచారాలతో కలిసింది. క్రీస్తు శకం ముందు పదిహేను వందలు సంవత్సరాల్లో ఆర్యులు మధ్య ఆసియా నుండి భారత్లోకి వచ్చారని ఆర్యవలస సిద్ధాంతం చెబుతుంది. వారు వేదాలను, యజ్ఞ సంప్రదాయాన్ని తెచ్చారు. ఆర్యుల వైదిక దేవతలు ఇంద్రుడు, అగ్ని, స్థానిక ద్రావిడ దేవతలతో శివుడు, విష్ణువు కలిసి హిందూ మతానికి ఒక సమ్మేళన రూపాన్ని ఇచ్చాయి. హిందూ మతం ఎలా ఏర్పడింది? హిందూ మతం ఒక వ్యక్తి స్థాపించిన మతం కాదు, ఇది సహస్రాబ్దాల కాలంలో రూపొందిన సంస్కృతుల సమ్మేళనం. మొదట క్రీస్తు శకం ముందు మూడు మూడు సున్నా సున్నా ఒకటి ఐదు సున్నా సున్నా సంవత్సరాల మధ్య సింధులోయ నాగరికతలో శివ ఆరాధన, ప్రకృతి పూజ మొదలైంది. ఇది ద్రావిడ సంస్కృతి ప్రభావం.
తర్వాత క్రీస్తు శకం ముందు పదిహేను వందలు నుండి ఐదు వందలు సంవత్సరాల మధ్య ఆర్యులు వేదాలను తెచ్చారు. ఆర్య, ద్రావిడ సంస్కృతులు కలిసి బౌద్ధ, జైన మతాల ప్రభావంతో హిందూ మతం పరిపూర్ణమైంది. ముగింపు. హిందూ మతం అనేది సృష్టి రహస్యం నుండి మొదలై వేదాలు, పురాణాలు, ఇతిహాసాల ద్వారా రూపొందిన ఒక విశిష్ట ధర్మం. శాస్త్రం దీన్ని భౌతికంగా వివరిస్తే, గ్రంథాలు ఆధ్యాత్మికంగా వివరిస్తాయి. సింధులోయ నాగరికత, వైదిక ఆర్యులు, స్థానిక సంస్కృతుల సమ్మేళనంగా ఈ మతం ఆవిర్భవించింది. ఈ రెండు దృక్కోణాలు, గ్రంథాలు, శాస్త్రం, హిందూ దృష్టిలో సమన్వయం కాగలవు. ఈ వీడియో నీకు నచ్చిందని ఆశిస్తున్నాను. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, కామెంట్లో నీ అభిప్రాయం చెప్పడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.